జీడి సారయ్య పైన కేసు నమోదు చేసి వెంటనే అతన్ని అరెస్టు చేయాలి. ధూపదీప నైవేద్య అర్చక సంఘం డిమాండ్. ధూపదీప నైవేద్య అర్చక సంఘం కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు అంచనప్ప మాట్లాడుతూ, నాస్తిక సంఘం అధ్యక్షులు జీడి సారయ్య చేసిన అనుచిత వ్యాఖ్యలు, బ్రాహ్మణులను కించపరుస్తూ చేసినటువంటి వీడియోలు తక్షణమే తొలగించాలని, హిందూ ధర్మ నిర్వాహకులు అందరికీ పురోహితులకు వెంటనే సోషల్ మీడియా ద్వారా బ్రాహ్మణులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పూజారులందరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఏకమై అనేక రకాల చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నామన్నారు. ఇట్టి విషయం పైన ఈ రోజు కామారెడ్డి జిల్లా అడిషనల్ ఎస్పీ నరసింహారెడ్డిని కలిసి వారికి జీడీ సారయ్యను వెంటనే అరెస్ట్ చేయాలని ఫిర్యాదు కూడా చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు షీర్లవంచ కృష్ణమాచార్యులు, వర్కింగ్ ప్రెసిడెంట్ జగదీశ్వర్ పంతులు, కోశాధికారి భాస్కర్ పంతులు, శివప్రసాద్ పంతులు, నటరాజు పంతులు, బసవరాజు పంతులు, సంగమేశ్వర్ పంతులు పాల్గొన్నారు.
అర్చక సంఘం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ధూపదీప నైవేద్య సంఘం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ధూపదీప నైవేద్య. ఈరోజు కామారెడ్డి జిల్లా ధూపదీప నైవేద్య అర్చక సమావేశము ఏర్పాటు చేసుకొని ఈరోజు కామారెడ్డి జిల్లా డిఎస్పి ఆఫీస్లో ఎస్పీ గారికి కంప్లైంట్ జేడి
సరే.
సారయ్య గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఎందుకు ఇచ్చారంటే, మే పదహారవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బ్రాహ్మణులను కించపరిచే విధంగా బ్రాహ్మణుల యొక్క వేషధారణ గురించి, యజ్ఞోపవీత ధారణ గురించి అనుచితంగా వ్యంగ్యంగా మాట్లాడడం అనేది జరిగింది. ప్రతి మనిషి నిత్య జీవితంలో జననం నుంచి మరణం యొక్క మరణం మరణము పొందే వరకు కూడా బ్రాహ్మణుల యొక్క పాత్ర అనేది షోడశ కర్మలలో భాగంగా ప్రతి విషయాలను బ్రాహ్మణులు లేకుంటే ప్రతి మనిషి కూడా ఏ కార్యక్రమం కూడా చేసుకోలేడు. అటువంటి బ్రాహ్మణులు కించపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా చాలా ఇబ్బంది పెట్టే రకంగా మాట్లాడాడు. అది చాలా సరైన పద్ధతి కాదు. ప్రతి ఒక్కరు కూడా తెలియజేసేది ఏంటంటే, బ్రాహ్మణులు కించపరిచినటువంటి జేడి సారయ్య గారిని తక్షణమే అరెస్ట్ చేసి సోషల్ మీడియా ద్వారా బ్రాహ్మణులందరికీ కూడా జేడి సారయ్య గారికి క్షమాపణ చెప్పాలని మేము కామారెడ్డి జిల్లా ధూపదీప నైవేద్య అర్చక సంఘం నుంచి తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ సమావేశము ఎందుకు జరిపించడం జరుగుతుందంటే, జేడి సారయ్య గారు బ్రాహ్మణులను, అర్చకులను, పూజారులను సనాతన ధర్మం మీద చాలా కించపరచడం జరిగినది. వాళ్ళ మనోభావాల మీద దెబ్బతీయడం జరిగినది. వాళ్ళను మీరు జందరం ఎందుకు వేసుకుంటారు, మీరు బాగా బలిసి బట్టలు వేసుకోరు అని చాలా చాలా అరుదైన చింత వ్యాఖ్యలు బాగా అది చేసినాడు కాబట్టి అతని మీద చర్య తీసుకోవాలని పోలీస్ ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. తద్వారా ప్రెస్ మీట్ వారిలో కూడా చెప్పి దాన్ని ప్రెస్ మీట్ వాళ్ళకు కూడా పిలవడం జరిగినది. తన పైన చాలా కఠిన చర్య తీసుకోవాలని కోరుతూ ధన్యవాదాలు సార్.
ఈరోజు మనం ఎందుకు సమావేశం జరుపుకుంటున్నామంటే మన సార్ జేడి సారయ్య గారు పదహారు నాడు పదహారు మే పదహారు నాడు రెండు వేల ఇరవై ఐదు ఆయన అర్చకులను అందరినీ కూడా కించపరిచేటటువంటి విధంగా మాట్లాడాడు. మరియు దాని మీద పాట కూడా రచించి పాటను కూడా పాడాడు. అందువల్ల అర్చకులకు భగవంతునికి భక్తునికి మధ్యలో ఉండేటటువంటి అర్చకుని మీద ఇలాంటి అనుచిత వాక్యాలు చేసినందుకు కూడా చాలా బాధాకరంగా ఉన్నది మా అర్చకులందరికీ కూడా. ప్రతి డిస్టిక్లో ఆయన మీద చాలామంది కూడా కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నారు, ఇస్తున్నారు కూడా. మేము కూడా ఈరోజు కామారెడ్డి డిస్టిక్లో ఎస్పీ గారిని కలిసి ఒక మెమో మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందువల్ల కూడా మేము అందుకనే సమావేశమై ఈ ప్రెస్ తక్షణమే ఆయనను అరెస్ట్ చేయగలరని మనవి.
తక్షణమే కామారెడ్డి జిల్లా ధూపదీప నైవేద్య అర్చక సంఘం ద్వారా తెలియజేయనిది ఏమనగా, బ్రాహ్మణుల మీద మరియు మన యొక్క సనాతన ధర్మం మీద జేడి సారయ్య గారు అనుచిత వ్యాఖ్యలు చేసినందువలన మేము ఈరోజు కామారెడ్డి జిల్లాలో పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారిని మెమరాండం ఇవ్వడం జరిగినది. అదేవిధంగా సారయ్య గారిని, జేడి సారయ్య గారిని తక్షణమే అరెస్ట్ చేసి మరియు వాళ్లకు ఒక వీడియో ఏదైతే బ్రహ్మణ మీద అనుచిత చేశారో వాళ్ళు బ్లాక్ చేయాలని మేము కోరుతూ మే జిల్లా సంఘం ద్వారా నేను అధ్యక్షుడిని స్వామి అంజనప్పను ఇది నేను కలెక్టర్ ఎస్పీఎఫ్సి గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
జై జై అర్చక, జై అర్చక. ధూపదీప నైవేద్య అర్చక సంఘం నుండి నేను రాష్ట్ర కార్యవర్గ సభ్యుని, మా ఆంజనప్ప గారు అధ్యక్షులు, మరి ఇక్కడ ఉపాధ్యక్షులు, మిగతా కార్యబృందం అందరూ ఉన్నారు. ఏమిటంటే ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమము అందరిలో కూడా కొంత ఆగమ్య గోచరంగా గోచిస్తుంది. ఏమిటయ్యా అనంటే మన ధర్మమే, మన హిందూ ధర్మమే, ఈ సనాతన ధర్మమే ఈ భారత యొక్క భారత హవని నిలబెడుతుంది. భారతావనిలో ఉన్నటువంటి యొక్క సనాతన ధర్మాన్ని రక్షకులు ఎవరయ్యా అంటే బ్రాహ్మణ అని అంటే ఒక కులం కాదు, ఎవరైతే బ్రహ్మ జ్ఞానంతో బ్రాహ్మణ అన్నాడు కనుక ఇక్కడ బ్రాహ్మణ అనే పదముతో ఉపయోగించి మన పదవాక్కులు ఎలా ఉన్నాయంటే గుణపాలతో గుచ్చితే ఎద చీల్చుకొని పోయినటువంటి ఆ వాక్కులు విన అసంపుగా ఉన్నాయి. అది ఎవరు చేశారయ్యా అంటే జీడి సారయ్య గారు. మరి ఇది చూడండి, సారయ్య గారు అని చెప్పేసి మీ భాషకిన్ని మా భాషకిన్ని మరి తేడా చూద్దాం.